Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఒక నూతనమైన ఆశీర్వాదకరమైన చక్కని ఉదయాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ రోజంతా కూడా ప్రభు యొక్క సన్నిధి, ప్రార్థన ఆత్మ మిమ్మల్ని కమ్ముకొని ఆవరించి నడిపించునుగాక. ఈ రోజున ప్రభు వాగ్దానం చేస్తూ మనతో మాట్లాడుతున్నారు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. హల్లెలూయా. ఇక్కడ యెహోవా కొరకు ఎదురు చూచువారు అన్న దగ్గర మీరు రాసుకోవచ్చు, ప్రార్థనలో కనిపెట్టేవారు, ప్రార్థించేవారు అని. దేవుని కొరకు ఎదురు చూచుట, ప్రార్థనలో మోకరించి దేవుని కార్యాల కొరకు మొర్ర పెడుతూ, దేవుడు తప్పక నా గర్భఫలం ఇస్తాడు, ప్రభు తప్పక నా జీవితంని ఆశీర్వదిస్తాడు, నాకు చిగురును పుట్టిస్తాడు అని చెప్పేసి ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో, ప్రార్థన చేస్తూ ఉంటారో, ఆయన కొరకు కనిపెడుతూ ఉంటారో, వారిలో ఎప్పుడూ కూడా విశ్వాసం అనేది వారిలో నింపబడుతూ ఉంటుంది. వారు అలసిపోరు, వారు నూతన బలాన్ని పొందుతారు. లోకం లోక సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే నీకు గర్భఫలం రాకపోతే అలసిపోతావు, నాకు ఇంకా గర్భఫలం రావట్లేదని. మనుషుల కొరకు కనిపెట్టి ఎదురు చూసినట్లయితే వారు ఇంకా నీకు ఏ సహాయం చేయడం లేదని, ఇంకా నా వారు నీకు ఏ ఉద్యోగమును పెట్టించట్లేదని, వారు నీకు ఇంకా ప్రమోషన్ ఇప్పించట్లేదని చెప్పేసి నువ్వు అలసిపోతావు. కానీ యెహోవా కొరకు ఎదురు చూసినట్లయితే, ప్రార్థనలో కనిపెట్టినట్లయితే నీలో ఒక విశ్వాసము, ఒక నూతనమైన బలము నీలోకి వస్తుంది. ఏంటంటే తప్పక నా ప్రభు చేస్తాడు, నాకు సంతానం అనుగ్రహిస్తాడు, నా పిల్లలకు వివాహములు జరిగిస్తాడు, ప్రభు నాకు ఆశీర్వాదమునిస్తాడు, ప్రభు నా మీద పడ్డ ఈ నిందను తొలగిస్తాడు. నేను ఎక్కడైతే మోసగింపబడి నష్టపోయానో, నేను కోల్పోయి నష్టపోయిన దానికి రెండంతలుగా ప్రభు నాకు ఇస్తాడు, ఏడంతలుగా ప్రభు నాకు ఇస్తాడని నీలో బలము కలుగుతుంది. నువ్వు ప్రార్థించట్లేదు కాబట్టే బలహీనమైపోతున్నావు. ప్రార్థించినప్పుడు చాలా బలంగా ఉన్నావు. ఆ ఏదైతే ఏంటి, సమస్యలు తొలగిపోతాయి, ఈ ఈ యొక్క కష్టాలు తీరిపోతాయి, ఈ యొక్క ఈ రిపోర్ట్ నార్మల్ వచ్చేస్తుంది అని బలం బలంతో నింపబడ్డావు. ప్రార్థన మానేసావు, ఆటోమేటిక్గా నీలో విశ్వాసం తగ్గుతుంది, బలహీనమైపోతున్నావు. అందుకే ఇక్కడ చెప్పబడింది, యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో నా దేవుడు నా జీవితాన్ని మారుస్తాడు, నా దేవుడు నా జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఎవరైతే ఎదురు చూస్తారో, ఎదురు చూసేవారు ఎప్పుడు కూడా బలహీనులైపోరు, కృంగిపోరు, నీరసించిపోరు, ఎప్పటికప్పటికి బలం పొందుతారు. వాళ్ళు సింహము వలె ధైర్యముగా ఉంటారు. తప్పక నా జీవితం ప్రభు చేతిలో ఉన్నది, ఆయన ఏది చేయాలో అది చేసి ఆశీర్వదిస్తాడు, ప్రస్తుత పరిస్థితులని మార్చివేస్తాడని బలముతో ఉంటారు. కాబట్టి ప్రార్థన చేయండి. తప్పకుండా ప్రభు ప్రార్థనలో మీరు కనిపెడుతున్నప్పుడు మీ విశ్వాసాన్ని బలపరుస్తాడు, మీకు బలమునిస్తాడు, ధైర్యమునిస్తాడు. కృంగిపోయావా, అలసిపోయావా, బలహీనమైపోయిన పరిస్థితిలో ఉన్నావా, ధైర్యపరచబడు, లేవనెత్తబడు, మరలా మోకాలేసి ప్రార్థించేయి. నూతన ఉజ్జీవం, నూతన బలం నీలో నింపబడుతుంది. కళ్ళు మూసుకొని ప్రార్థిస్తాం. ప్రభు, ఎంతమంది విశ్వాసులైతే వారి జీవితంలో ఏ కార్యములు జరగడం లేదని, వారికి సంతానం రావడం లేదని, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, వారి నింద అవమానమును బట్టి కృంగిపోయి అలసిపోయి ఉన్నారేమో. నీ కొరకు ఎదురు చూచుటకు, నీ కార్యముల కొరకు ఎదురు చూచుటకు సహాయం చేయండి. నీ కొరకు ఎదురు చూసినప్పుడు మేము బలం పొందుతాం, మాకు బలం వస్తుంది. అయ్యా, ప్రార్థించకపోతే బలహీనమైపోతామని మాట్లాడినందుకు స్తోత్రములు. ప్రతి బిడ్డలు మీరు బలపరచండి, ధైర్యపరచండి, శక్తితో నింపండి, ఆత్మతో నింపండి, అభిషేకముతో నింపండి. అయ్యా, వారి జీవితంలో నిత్యముగా ధైర్యమును మీరు అనుగ్రహించి బలముతో నింపమని, విశ్వాసముతో నింపమని, ఆశ్చర్యకార్యములు చేయమని, ఈ దినమంతా కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you. Praise the Lord.